భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్ఛంత్యనామయం. శ్రీకృష్ణుడు పలికెను, యోగబుద్ధి కలవారు తమ కర్మఫలములపై మమకారం విడిచిపెడతారు. ఇలా సమత్వ బుద్ధితో నిస్వార్థంగా కర్మ చేసే జ్ఞానులు జనన మరణ బంధనాల నుండి విముక్తులై దుఃఖరహితమైన స్థితిని పొందుతారు అని. ఈ శ్లోకంలో ఫలాసక్తి లేకుండా కర్మ చేయడం వలన బాధల నుండి విముక్తి పొంది శాశ్వత ఆనందమయమైన స్థితిని చేరతారు అని ఉంది. అంటే మనుషులు సుఖం కోసమో ఆనందం కోసమో కర్మలు చేస్తారు, కానీ చివరికి ఫలితం దుఃఖమే అవుతుంది. ఎందుకంటే స్వార్థ కర్మలు లేదా ఫలాపేక్ష కర్మల ద్వారా ఎప్పటికీ నిజమైన తృప్తి రాదు. మరియు ఆ ఫలితంపై ఉన్న ఆశే మనల్ని కర్మబంధంలో పడేస్తుంది. కాబట్టి మనం కేవలం కర్తవ్యాన్ని చేస్తూ ఫలితాన్ని భగవంతునికి అర్పిస్తే ఈ బంధనాల నుండి విముక్తి పొందుతాము. అలానే మన మనసు దుఃఖరహితమవుతుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు చెబుతున్నది ఫలితాన్ని త్యజించమని కాదు, ఫలితంపై ఆసక్తిని త్యజించమని.